Punganuru పట్టణంలోని డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద శనివారం ఉదయం 10:30 గంటలకు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జన్మదిన వేడుకలు మున్సిపల్ చైర్మన్ ఆలిం బాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. వేడుకల్లో బాణసంచాలు పేల్చి పెద్ద ఎత్తున కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ప్రజలకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ సందర్భంలో చిత్తూరు జిల్లా మాజీ ఎంపీ రెడ్డెప్ప, కొండవీటి నాగభూషణం, క్యాంటీన్ రాజేష్, కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పలువురు పలకరిస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మరెన్నో సుఖశాంతుల జన్మదినాలు కోరుకున్నారు.
నియోజకవర్గంలో మన అందరి ప్రియతమ నేత, Punganuru నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి 74వ జయంతి సందర్భంగా నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంతం నుంచి, మున్సిపాలిటీ నుంచి అనేక మంది రామచంద్రారెడ్డి గారి అభిమానులు, జగనన్న అభిమానులు, మిథున్ రెడ్డి గారి అభిమానులు అందరూ కలిసి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. మీకందరికీ ఒకే మాట చెప్తున్నా, జన్మదిన సందర్భంగా కలిసి ఉంటే కలదు సుఖం. మనమందరూ కలిసి ఉంటే మనపైన ఢీకొనే నాయకులు ఏ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎవరు రారు. ఎక్కడ ఏ ఎన్నికలు మనదే గెలుపుగా ఉంటుంది. అదేవిధంగా మనమందరూ కష్టపడడం నేర్చుకోవాలి.
షరీఫ్ ఒకసారి చేతులు గీతులు ఎవరు పెట్ట.
హ్యాపీ బర్త్డే పెద్ద ఆయన.